టచ్ చేశారు. ప్రిన్సిపల్ ఆఫ్ లైఫ్ ఎనర్జీ, ప్రాణశక్తి సూత్రము. ప్రాణం ఉండాలి అంటే ఈ జీవశక్తి ఉండాలి. జీవశక్తి ఉన్నప్పుడే శరీరంలో ప్రాణం అనేది ఉంటుంది. ఈ జీవశక్తిని లేదా ప్రాణశక్తిని వేరువేరు పేర్లతో పిలుస్తారు. న్యూమా, రూహ్, చీ, మన్నా, ఇంకా ఎన్నో పేర్లతో పిలుస్తూ ఉంటారు. శరీరంలో లేదా ఎఫెక్టెడ్ పార్ట్లో ఉండే జీవశక్తి స్థాయిని, ప్రాణశక్తి స్థాయిని పెంచడం ద్వారా చాలా త్వరగా హీలింగ్ చేయవచ్చు ఆర్ హీలింగ్ జరిగేలాగా చూడవచ్చు. Principle of pervasiveness. Life energy or prana is all around us. It is pervasive. We are actually in an ocean of life energy. Based on this principle, a healer can draw in pranic energy or life energy from the surroundings and give it to the patient without exhausting himself or herself. సర్వవ్యాపకత్వ సూత్రము. దీని ప్రకారము ప్రాణశక్తి లేదా జీవశక్తి మన చుట్టూ వ్యాపితమై ఉంటుంది. కనుక ఈ సూత్రం ప్రకారము రోగికి శక్తినివ్వాలి హీలర్ అంటే బయట మన చుట్టూ అనంతమైన ఈ ప్రాణశక్తిని తీసుకుని రోగికి ప్రసరింపజేస్తారు హీలర్. దానివల్ల హీలర్ ఎప్పుడూ అలసిపోరు, నీరసపడిపోరు. Principle of diseased energy. Disease not only exists in physical form but also in energy form. Disease in energy form is called diseased energy or diseased bioplasmic matter. Clairvoyantly, diseased energy is seen as grey or dull dark colors in the aura and chakras. వ్యాధిగ్రస్త శక్తి. వ్యాధిగ్రస్త శక్తి అంటే వ్యాధి అనేది, వ్యాధి లేదా అనారోగ్యం అనేది కేవలం శరీరంలోనే ఉండదు, శక్తి రూపంలో కూడా ఉంటుంది, ఎనర్జీ ఫామ్లో కూడా ఉంటుంది. ఎనర్జీ ఫామ్లో ఉన్న డిసీజ్ని డిసీజ్డ్ ఎనర్జీ అని అంటాము. అతీంద్రియ దృష్టితో క్లేరోవాయింట్గా చూస్తే ఇది బూడిద రంగుతో కూడిన లేదా డల్ కలర్ మబ్బులలాగా మన ఆరాలో, చక్రాలో ఉంటుంది. Principle of transmittability. Life energy or prana can be transmitted from one person to another person or object, or from one object to another object or to a person. ఒకరి నుంచి మర మరొకరికి ప్రాణశక్తిని ప్రవహింపచేయచ్చు. ఈ జీవశక్తి లేదా ప్రాణ ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి, లేదా ఒక వ్యక్తి నుండి ఒక వస్తువుకి, లేదా ఒక వస్తువు నుండి మరొక వస్తువుకి లేదా వ్యక్తికి కూడా ప్రసరింపజేయవచ్చు.
Principle of contamination. Diseased energy is transmissible. It could be transmitted from a patient to another person or to a healer. The diseased energy of a subject could contaminate a person, an object, an animal or a plant. Therefore, to avoid contamination, it is extremely important for healers to flick their hands when sweeping and after energizing, and to wash their hands and arms after cleansing and energizing. ఈ మలిన శక్తి, వ్యాధిగ్రస్త శక్తి కూడా ఒకరి నుండి మరొకరికి ట్రాన్స్మిట్ అవుతుంది, ప్రవహిస్తుంది. ఇది ఒక పేషెంట్ నుండి ఇంకొక వ్యక్తికి లేదా హీలర్కి తేలికగా ప్రవహిస్తుంది. ఒక డిసీజ్డ్ ఎనర్జీ ఒక వ్యక్తి నుండి ఇంకో మనిషికి, వస్తువుకి, జంతువుకి, మొక్కలకి కూడా ప్రవహించవచ్చు. దీనిని అవాయిడ్ చేయాలి, ఇలా కలుషితం అవ్వడం అవాయిడ్ చేయాలి అంటే హీలర్స్ తప్పనిసరిగా చేతులు విదిలిస్తూ ఉండాలి. అంటే స్వీపింగ్ చేసేటప్పుడు, శుభ్రపరిచేటప్పుడు చేతులు విదిలించాలి. అలాగే ఎనర్జైజింగ్ చేసేటప్పుడు కూడా చేతులు విదిలించాలి. హీలింగ్ అయిపోయాక మోచేతుల నుంచి మొత్తం చేతులు శుభ్రంగా నీళ్లతో కడుక్కోవాలి. బరువుగా ఏమన్నా అనిపిస్తే ఉప్పు నీళ్లతో కడుక్కోవాలి.